Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. గత పది సంవత్సరాల్లో telugu ఇండస్ట్రీలో డిజాస్టర్ అయినటువంటి మూవీస్ అంటే ఫ్లాప్ అయినటువంటి మూవీస్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. గత పదేళ్లలో సగటుతో పోలిస్తే తెలుగులో ఎన్నో బ్లాక్ బస్టర్ సూపర్ హిట్ సినిమాలతో పాటుగా ఇండస్ట్రీ హిట్గా నిలిచిన సినిమాలు కూడా ఉన్నాయి. అయితే వాటితో పాటుగా ఫ్లాప్ అయినటువంటి సినిమాలు కూడా వచ్చాయి. అంటే ప్రతి ఒక్కరు సినిమా తీసేటప్పుడు అది హిట్ అవుతుందనే ఒక ఉద్దేశంతోనే తీస్తారు. కానీ ఆడియన్స్కి నచ్చకపోతే ఆ సినిమాను ఫ్లాప్ చేస్తూ ఉంటారు. అయితే కొన్ని సినిమాలు ఫ్లాప్ అయ్యి కొంతవరకు కొంత నయం అనిపించుకున్నాయి. చిన్న చిన్న నష్టాలతో నిర్మాతలకైతే అలాగే డిస్ట్రిబ్యూటర్లు అయితే కొంత బయటపట్టారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఐదేళ్లలో సగటుతో పోలిస్తే తెలుగులో అత్యంత భారీ డిజాస్టర్గా నిలిచిన చిత్రాలు కూడా ఉన్నాయి. ఇటీవల అది విడుదలైన అంటే ఆ సినిమాలు విడుదలై దారుణమైనటువంటి పరాజయం పాలయ్యాయి. ఏదో కాదు, మాస్ మహారాజా రవితేజ హరీష్ శంకర్ దర్శకత్వంలో వచ్చిన మిస్టర్ బచ్చన్. అంటే ఈ సినిమాకి సంబంధించి అంటే మొదటి రోజు మొదటి ఆట వరకు మాత్రమే ఇది పరిమితం అయ్యిందని కూడా చెప్తుంది. దానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే గతంలో వీరిద్దరి కాంబినేషన్లో మిరపకాయ వచ్చి విజయవంతమైంది. ఆ తర్వాత మిస్టర్ బచ్చన్ విడుదలయ్యి పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ పతక అంటే పతాకం పైన కూడా టీజీ విశ్వప్రసాద్ నిర్మించారు. ఈ సినిమా షూటింగ్ జరుపుకునే సమయంలో దీనిపైన అంచనాలు అయితే భారీగానే వచ్చాయి. అయితే మిక్కీ జే మేయర్ సంగీతం అందించి ఆయన యొక్క పాటలు సూపర్ హిట్ అయ్యాయి కూడా. టీజర్ ట్రైలర్ కూడా మెప్పు పొందిందని కూడా చెప్పుకోవచ్చు. చివరికి సినిమా మాత్రం బోల్తా కొట్టేసింది. మొదటి రోజు మొదటి ఆట వరకు మాత్రమే ఈ సినిమా పరిమితమైంది. దారుణమైనటువంటి రివ్యూలు రావడంతో థియేటర్ వైపు కన్నెత్తి చూసే నాదుడు కూడా లేదు. చివరకు ఈ సినిమా టోటల్గా చేతులెత్తేసిందని కూడా చెప్పుకో. అయితే ఇరవై ఐదు కోట్లకు పైగా నష్టాలు ఏంటి, ఎందుకు వచ్చాయనేది కనుక మనం చూసినట్లయితే నైజాంలో మూడు పాయింట్ ఎనిమిది కోట్లు, సీడెడ్లో ఒకటి పాయింట్ ఒకటి రెండు కోట్లు, అయితే ఉత్తరాంధ్రలో ఎనభై నాలుగు లక్షలు, ఈస్ట్లో నలభై ఏడు లక్షలు, వెస్ట్లో ముప్పై ఏడు లక్షలు, గుంటూరు యాభై నాలుగు లక్షలు, కృష్ణా ముప్పై ఏడు లక్షలు, నెల్లూరు ఇరవై ఆరు లక్షల రూపాయలతో రెండు telugu రాష్ట్రాల్లో కలిపి ఏడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు, అంటే వెస్ట్ అంటే నలభై మూడు లక్షల వరకు, ఓవర్సీస్లో యాభై ఎనిమిది లక్షలు, ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా ఎనిమిది పాయింట్ ఆరు లక్షల కోట్ల రూపాయలు అంటే ఎనిమిది కోట్ల ఆరు లక్షలకు మాత్రమే రాబట్టింది. అంటే ఈ సినిమా ముప్పై మూడు కోట్ల రూపాయలతో థియేటికల్ వ్యాపారం జరిగింది. అయితే ముప్పై నాలుగు కోట్లు వస్తే బ్రేక్ ఈవెన్ అయ్యింది. చివరికి ఎనిమిది పాయింట్ ఆరు కోట్లు సరిపెట్టుకుంది. అంటే ఇరవై ఐదు కోట్లకు పైగా నష్టాలు మిగిల్చినటువంటి భారీ డిజాస్టర్గా పేరు మూటగట్టుకుంది మిస్టర్ బచ్చన్ అని కూడా చెప్పుకో.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అంటే మరిన్ని వీడియోల కోసం మళ్ళీ మీ ముందుకు మరో వీడియోతో వస్తుంది కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.